రాయలసీమ అంటే రక్తం ఏరులై పారుతుందంటారు, కానీ ఇక్కడ ఒక కిల్లి మరకు కూడా లేదే. సీమలో తెల్ల సుమోలు తెల్ల పంచెలు వేసుకుని బాంబులు కత్తులు గొడ్డలతో ఒక్క మనిషిని 100 మంది తరిమి తరిమి నరుకుతారంటారు, కానీ ఇక్కడ ఒక్కడు కనబడట్లేదే. ఆగున్న ట్రైన్ ఎక్కడానికి ఎందుకురా పరిగెత్తున్నారు? నీకేనా చెప్పేది?
ఎవర్రా నువ్వు?
ఎవడు
దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దో ఆడే పండుగాడు. పోకిరి సినిమా మేం కూడా చూసినాం, పోబే.
వేడి చేసినట్టుంది, ఎన్నిసార్లు పోయాలరా?
పర్లేదురా, అంత కాదు కానీ యావరేజ్ బ్లాక్ అడ్జస్ట్ అయిపోవచ్చు.
సీమలో ఫ్యాక్షనిస్టులే కాదు, ఇలాంటి వాళ్ళు ఉంటారా?
మనం చెరుకు బండిలో పెట్టిన బాంబు కరెక్ట్ గా పేలుతుందా?
డౌట్ లేదు. భూపతి గడు చెరుకు లాగానే వాడి పని మాట.
అర్థం.